Chandrababu government ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు Jagan దగ్గర దగ్గర 30 లక్షల మందికి ఇల్లు ఇచ్చారు. దాంట్లో ఒక 20% అనేది అట్లా ఇట్లా కొంచెము అంటే ఎక్కువ కోటీశ్వర్లు కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళకి అనేది వచ్చింటుంది. ఎందుకంటే వాళ్ళకు వైట్ రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి వాళ్ళు అప్లై చేసి ఉంటారు, వచ్చింటుంది. అలా అని అన్నీ అవకతవకల పైన జరిగినాయని చెప్పడానికి లేదు కదా. అలా అని ఇప్పుడు ఆ 50% ఒక 30 లక్షలు ఒక 50,000 మంది కొంచెం అటు ఇటు అనేది ఉంటుంది. సో అవి అయితే క్యాన్సిల్ చేస్తే ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే వాళ్ళు పోతే పనిలే అనుకుంటారు. ఇప్పుడు మా ఇచ్చిన చోటల్లా లక్షల లక్షలు క్యాన్సిల్ చేస్తూ పోతే ఏమవుతుంది? ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. రేపు పొద్దున ఓటు అంటూ ఏమి వేయరు. కాబట్టి ఇట్లాంటి పనులు వెంటనే మానుకోవాలి. ఈ విధంగా ఇట్లా చేస్తే ఏమైందంటే చాలా ప్రజలు ఇప్పుడు ఆల్రెడీ ఒక ఇల్లు ఉందని సంతోషపడిపోతుంటారు. దాన్ని మీరు క్యాన్సిల్ చేసేస్తే ఎట్లా? ఇప్పుడు మళ్ళీ ఇల్లు ఎత్తుకోవాలా, దానికి అద్దెలు కట్టుకోవాలా, వాళ్ళకి ఆదాయం ఉండదు, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ హౌసింగ్ ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు క్యాన్సిల్ చేసి మీరు ఇది చేసే దాంట్లో ఏ విధమైన ఇబ్బంది ఏం లేదు.